మీకోసం మంచి మాటలు మిత్రమా. పైకి కనిపించే అలంకరణ కన్నా లోపలున్న గుణం చాలా ముఖ్యం. పచ్చ నోటు ముందు పలసనైపోతున్నాయి బంధాలు. ధనం ముందు గుడ్డిదైపోతుంది గుణం. ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనే రేపటి మన పిల్లలకు వస్త్రాలు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నీ చుట్టూ ఉన్న మనుషులకు నువ్వు ఎప్పటికీ ఒక అవసరానివి మాత్రమే. ఆశకు అంతముండదు, పైసాకి పద్ధతి అనేదే ఉండదు. బంధం కలవాలి అంటే రుణముండాలి, బంధం కలుపుకోవాలి అంటే గుణముండాలి. జీవితాన్ని అర్థం చేసుకున్న వారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం ఒంటరిగానే వచ్చాం, మళ్ళీ తిరిగి ఒంటరిగానే వెళ్ళిపోతాం. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. నిజంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారి పడే కష్టం హేళనగాను, ఎదుటివారు చూపించే ప్రేమ సులకనగాను కనిపిస్తుంది. ఎవరినో నమ్ముకొని ఏదో చేసేద్దాం, ఏదో సాధించేద్దాం అని అనుకోకు. ఇది సినిమా కాదు, జీవితం. నీ కోసం నువ్వు తప్ప ఎవరూ నిలబడరు. మనిషి బ్రతికుండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు. ఒకటి అనుమానం, రెండు అవమానం. వ్యక్తి తెలివైనవాడు అయితే స్త్రీకి రెండు విషయాలు చెప్పడు: అతని నిజమైన భావాలు మరియు అతని సమతుల్యత. ఏదీ శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడిచ్చిన వరం. గుణం విషయంలో మనకంటే ఎక్కువ వారితోనూ, ధనం విషయంలో మనకంటే తక్కువ వారితోనూ పోల్చుకుంటే మీ జీవితం సంతోషంగా ఉంటుంది. బంగారం బంగారమే అని తెలుసుకోవడానికి పరీక్షల్ని ఎదుర్కొంటుంది. కానీ బొగ్గును బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అవసరం లేదు. చూస్తుండగా చెప్పేస్తారు. ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకు. ఒక్కసారి అడిగితే అది సహాయం. అదే సహాయం పదే పదే అడిగితే అది చేతగానితనం అవుతుంది. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా బ్రతకడం నేర్చుకో. అప్పుడే నీ మీద నీకు నమ్మకం, ఇతరులకు నీ మీద గౌరవం పెరుగుతుంది. జీవితం ఆశతో కాదు, కసితో, కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలంటే యుద్ధం చెయ్యాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా ఏదీ సాధించలేము. మనల్ని ఒకరు మోసం చేశారని బాధపడడం కంటే మనం ఎవరినీ మోసం చెయ్యలేదని సంతోషంగా ఉండడమే మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది, అది అన్నిటికీ సమాధానం చెప్తుంది. పడిపోతావని భయపడితే నడక రాదు, ఓడిపోతావని భయపడితే విజయం రాదు. ప్రయత్నాన్ని నువ్వు నిర్ణయించకు, ప్రయత్నిస్తూ పోతే విజయం అదే వస్తుంది. ఇతరులను అర్థం చేసుకున్నవాడు విజ్ఞాని, తనను తాను అర్థం చేసుకున్నవాడు వివేకి. వివేకం లేని విజ్ఞానం ఎందుకు పనికిరాదు.
గెలుపు అనేది నీడలాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో, నీ వెంట అదే వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. కోల్పోవడం అలవాటైన వారికి కోలుకోవడం కష్టమేమీ కాదు. మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీ అలవాట్లను మార్చుకోగలరు. కాబట్టి మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి. జీవితం చాలా విలువైనది. నీ జీవితంలో గడిచిపోయిన ఒక రోజు, ఒక గంట తిరిగి రాదు. ద్వేషాలు, వాగ్వాదాలు వద్దు. ప్రతి ఒక్కరితోనూ నవ్వుతూ మాట్లాడు, ఆనందంగా జీవించు. ఎవరైతే నీలో మంచి చూసినప్పుడు నీతో ఉన్నారో, నీలో లోపాలు చూసినప్పుడు కూడా నీతోనే ఉంటారో వారే నీ నిజమైన ఆప్తులు. మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? ఒక వ్యక్తి డబ్బు సంపాదనలో పడ్డాడు అంటే ఇక అతనికి ఈ లోకంలో దేనితోనూ సంబంధం ఉండదు. బంధాలు, అనుబంధాలు, మానవత్వం ఇవేవీ పట్టించుకోడు. చివరికి తన ఆరోగ్యం కూడా. సింహాన్ని ఎవ్వరూ ఆహ్వానించి అడవికి రాజును చెయ్యరు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెడతాయి. మనిషికైనా అంతే. సముద్రంలోని అలలు, మధ్య తరగతి వాడి కలలు రెండూ ఒక్కటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. జీవితంలో తెగింపు ఉంటేనే కొన్ని సమస్యలకు ముగింపు పలకవచ్చు. నాది అనుకుంటే వదలను, పట్టుదలతో ప్రేమతో సాధిస్తా. వద్దు అనుకుంటే ఆలోచించను, చిరునవ్వుతో తిరస్కరిస్తా. అది వస్తువైనా, స్నేహమైనా, బంధమైనా, లక్ష్యమైనా ఏదైనా సరే. ప్రతి కన్ను మనం బాగుపడితే చూడాలి అని అనుకోవు. కొన్ని కనులు మన పతనాన్ని, నాశనాన్ని కోరుకుంటాయి. ప్రతిదీ నేను చెప్పినట్టే జరగాలి, నేను చెప్పినట్టే వినాలి అనుకోవడం మూర్ఖత్వం. వారి మనసుని, మాటని అర్థం చేసుకుంటేనే ఎదుటివారి మనసులో నువ్వు నీ స్థానాన్ని పొందగలుగుతావు. అదేంటో, నచ్చితే పెద్ద తప్పు కూడా చిన్నదిగానే, నచ్చకపోతే చిన్న తప్పు కూడా పెద్దదే అవుతుంది. భవిష్యత్తు బాగుండాలి అంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. జీవితంలో తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించవలసి ఉంటుంది. ఈ రోజు పలుకుబడి ఉందని తప్పులు చెయ్యకు, మాటలతో బాధ పెట్టకు, మనసు గాయపరచకు, బాగా గుర్తు పెట్టుకో. కర్మ సిద్ధాంతం అంటూ ఒకటి ఉంటుంది. అది మనం ఇచ్చింది మళ్ళీ మనకి తిరిగి ఇచ్చేస్తుంది. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే లోకం అవుతుంది. నమ్మకం మనిషి మీద ఉండాలి కానీ ఎదుటివారు చెప్పే చెప్పుడు మాటల మీద కాదు. నీ చుట్టూ వంద మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారని పెరగదు, ఒకరు తిట్టారని తరగదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.